Friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్ వన్ సంబంధించిన ఒక పిటిషను మనకు హైకోర్టులో కోర్టు నెంబర్ థర్టీ ఫైవ్లో రావడం జరిగింది. మన గ్రూప్ వన్కి సంబంధించిన కేసులన్నీ కూడా కోర్టు నెంబర్ థర్టీ ఫైవ్లోకి రావడం జరుగుతుంది. మరి మన కోర్టు నెంబర్ థర్టీ ఫైవ్ యొక్క జడ్జి చూసినట్టయితే మనకు నామవరపు రాజేశ్వరరావు గారు. మరి ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించిన కేసులో ఏమేం వాదనలు జరిగాయో ఒకసారి మనం క్లియర్గా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా పిటిషనర్ తరపు అడ్వకేటు వాదనలు వినిపిస్తూ టీజీపీఎస్సీ రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ ప్రకారము తొమ్మిది వందల పద్నాలుగు మంది అభ్యర్థుల సంఖ్య తేడా వస్తుందని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సెంటర్ నెంబర్ థర్టీ ఎయిట్లో, అంటే centre code thirty eight code ఉన్నటువంటి సెంటర్లో వన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తే జిఆర్ఎల్లో వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఎలా వచ్చారని క్వశ్చన్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా సెంటర్లలో పక్కపక్కన ఉన్నటువంటి అభ్యర్థులకు ఒకే రకమైన మార్కులు ఎలా వచ్చాయని, మరి పక్కపక్కన ఉన్నటువంటి అభ్యర్థులకు సీరియల్ నెంబరు వరుసగా ఉన్నటువంటి అభ్యర్థులకు సేమ్ మార్క్స్ ఏ విధంగా వచ్చాయని క్వశ్చన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి పరీక్షలో మాస్ కాపీయింగ్ జరిగిందని పేర్కొనడం జరిగింది. మరి టీజీపీఎస్సీ ప్రెస్ నోట్ పెట్టి ఎందుకు డిలీట్ చేసింది, అసలు ట్రాన్స్పరెన్సీ లోపించింది, మరి ఈ ఎవాల్యుయేషన్లో మరి ట్రాన్స్పరెన్సీ లోపించిందని తన యొక్క వాదనను వినిపించడం జరిగింది. అప్పుడు జడ్జి గారు కలగజేసుకొని, గౌరవ రాజేశ్వరరావు గారు కలగజేసుకొని, మరి రూమర్స్ ఎక్కువ కావడం వల్ల అలాంటి చర్యలు తీసుకున్నదేమో మరి టీజీపీఎస్సీ అని వ్యాఖ్యానించడం జరిగింది. మరి మాస్ కాపీయింగ్ జరిగిందని ఎలా చెబుతున్నారు అంటే, మరి పిటిషనర్ తరపు అడ్వకేట్ను స్ట్రైట్గా క్వశ్చన్ చేయడం జరిగింది. అసలు మాస్ కాపీయింగ్ జరిగిందని అంటున్నారు కదా, అసలు అది సాధ్యమేనా ఎగ్జామ్లో, మరి మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా మాస్ కాపీయింగ్ జరిగిందని, మరి ఆధారాలు ఉన్నాయా అని క్వశ్చన్ చేయడం జరిగింది. మరి టీజీపీఎస్సీ ఎవరెవరికి అనుకూలంగా వ్యవహరించిందో ఆ అభ్యర్థుల డాటా నాకు ఇవ్వండి అని క్వశ్చన్ చేయడం జరిగింది. మరి జడ్జి గారు ఆ విధంగా క్వశ్చన్ చేసిన తర్వాత టీజీపీఎస్సీ తరపున అడ్వకేట్ గారు మరి ఏప్రిల్ మూడున విచార జరి విచారణ జరిగినటువంటి కేసు డబల్ నైన్ సిక్స్ ఫైవ్కి సంబంధించి ఆ కేసుకు ఈ మ్యాటర్ అనేది ఈరోజు జరుగుతున్నటువంటి విచారణ జరుగుతున్నటువంటి కేసు అనేది ఏప్రిల్ మూడున జరిగినటువంటి కేసుతో సేమ్ మ్యాటర్స్ కాబట్టి ఈ ఈరోజు ఉన్నటువంటి కేసును ఆ కేసుతో అటాచ్ చేయండి అని పేర్కొనడం జరిగింది. మరి ఆ కేసులో ఏప్రిల్ మూడున జరిగినటువంటి కేసులో ఫోర్ వీక్స్ కౌంటర్ ఫైల్ మాకు టైం ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ కేసును ఈరోజు ఉన్నటువంటి కేసును ఆ కేసుతో అటాచ్ చేయండి అని మన టీజీపీఎస్సీ తరపున అడ్వకేటు పేర్కొనడంతో మరి పిటిషనర్ అడ్వకేట్ అప్పుడు ఏమన్నాడంటే రిజల్ట్స్ తీర్పును అనుసరించి ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వండి అని జడ్జి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే మరి రిజల్ట్ ఈ ఫలితాలు అనేవి ఈ యొక్క ఈ ఈ కేసుకు సంబంధించిన తీర్పుకు లోబడి ఫలితాలు ఉంటాయని ఆదేశాలు ఇవ్వండి అని మరి పిటిషనర్ తరపు అడ్వకేటు జడ్జి గారిని రిక్వెస్ట్ చేయగా అప్పుడు జడ్జి గారు మళ్ళీ టీజీపీఎస్సి ఇంకో వెబ్ నోట్ ఇస్తుంది, దానివల్ల మరింత రూమర్స్కు దారితీస్తుంది. సో ఈ కేసును డబల్ నైన్ సిక్స్ ఫైవ్ ఉన్నటువంటి ఆ కేసు నెంబర్ డబల్ నైన్ సిక్స్ ఫైవ్తో లింక్ చేయడం జరుగుతుంది. మరి టీజీపీఎస్సి కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత వాదనలు కొనసాగిద్దామని మరి ముగించడం జరిగింది. దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వాదనలు జరిగిన నేపథ్యం ఉంది ఈ కేసులో. ఇక మరి ఇతర కేసులు ఈరోజే మరి ఇంకో రెండు కేసులు కూడా బెంచ్ మీదకి వచ్చేది ఉండే, item number twenty one and twenty two. అయితే ఈ కేసులకు సంబంధించి గతంలో వాదనలు జరిగాయి. ఈ కేసులకు సంబంధించి టీజీపీఎస్సి కౌంటర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. కానీ పిటిషనర్ తరపు అడ్వకేటు పిటిషనర్ తరపునటువంటి సీనియర్ కౌన్సిల్ అందుబాటులో లేనందున ఈ కేసును ఎల్లుండికి అనగా ఏప్రిల్ టెన్త్కు వాయిదా వేయడం జరిగింది. ఎల్లుండికి అంటే ఏప్రిల్ టెన్త్ రోజు మరి డే ఆఫ్టర్ టుమారో వాయిదా వేయడం జరిగింది. ఇక రేపు అంటే ఏప్రిల్ తొమ్మిదిన మరో కేసు గతంలో వాదనలు జరిగాయి. దానికి సంబంధించి ఏది ప్రొవిజనల్ మార్క్స్ లిస్టుకు సంబంధించిన కేసు రేపు మళ్ళీ బెంచ్ మీదకి రానున్నది. మరి ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించిన కేసు వివరాలను ఈ వీడియోలో మనం పొందుపరచడం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.